హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేళి పూర్తి చేశాను. ఆధారాలు సమాధానాలు చెప్తాను చూడండి. అలాగే పోయిన వారం అడిగిన ప్రశ్నలకి సమాధానాలు, ఇంకా పోయిన వారం పదకేలిలోని తప్పుగా రాసినవి చెప్తాను ఈ వీడియో చివరిలో. ఇప్పుడైతే అడ్డం ఆధారాలు సమాధానాలు చెప్తాను చూడండి. 1 కొండ అంటే పర్వతం. 3 మహిళ అంటే అతివ. 5 ఏదో ఒక పనితో పొద్దుపుచ్చడం అంటే కాలక్షేపం. 8 లేత లేదా చిన్న లేదా శైశవం అంటే పసి. 10 కంటకాలు అంటే ముళ్ళు. 11 పరివారం లేదా బలగం అంటే మంది. 12 హస్తినాపురంలో కృష్ణుడు మెచ్చిన దాసీపుత్రుడు చెప్పిన నీతుల సంకలనం అంటే విదురనీతి. 4 కోడిగుడ్డులోని ద్రవం అంటే సొన. 15 అడ్డం 11తో ఆలయం అంటే అడ్డం 11 మంది కదా, ఆలయం అంటే మందిరం, ఒక అక్షరం కాబట్టి రం. 17 పుట్టినరోజున పిల్లలు ఇష్టంగా కోసేది కేకు. 20 పావురం అంటే కపోతం. 21 ఈ పండు తొనలను కొందరు మహా ఇష్టంగా తింటారు అంటే పనస. 23 గుర్రం శిరస్సు కలిగిన దేవుడు అంటే హయగ్రీవుడు. ఒక 4 అక్షరాలే హయగ్రీవ లేదా హయగ్రీవ. 24 వత్తుపోయినా మత్తే అంటే మత్తు, తూ కింద తావత్తు తీసేస్తే మతు. 25 దుఃఖం లేదా క్లేశం అంటే కుతి. 26 అంధకారం అంటే తిమిరం. అంధకారం అంటే తిమిరం. 28 జడత్వం లేదా చేతన లేకపోవడం అంటే అచేతనం. 30 కుంట లేదా చెరువు అంటే మడుగు. 32 మిస్సైళ్ళు లేదా రాకెట్లు అంటే క్షిపణులు. ఇది పోయిన వారం కాకుండా అంతకు ముందు వారం కూడా అడిగారు. 34 దిక్కు అంటే దిశ. 36 హస్తం లేదా చెయ్యి అంటే పాణి. 37 ఒక పెద్ద పక్షి నిశిత దృష్టికి ప్రసిద్ధి అంటే డేగ. 39 పచ్చడి చేయాలంటే ఈ కాయలు కావాల్సిందే అంటే మిరపకాయలు. 42 శ్వేతం. 42 శ్వేతం అంటే తెలుపు లేదా ధవలం, ఇక్కడ ధవలం సరిపోతుంది. 43 తెలుగు సంవత్సరాల్లో తొమ్మిదోది అంటే యువ. 45 సక్రమం కానిది అంటే అక్రమం. 47 పర్వదినాలు అంటే పండుగలు. 48 అడ్డం 15తో వర్ణం, అడ్డం 15 రం కదా, వర్ణం అంటే రంగు, ఒక అక్షరం కాబట్టి గు. 49 వేగం అంటే వడి. 50 ఉక్కిరి బిక్కిరి అంటే సతమతం. 51 51. అడ్డం 48తో అంధత్వం. అడ్డం 48 గు కదా, అంధత్వం అంటే గుడ్డి, ఒక అక్షరం కాబట్టి డి. 52. ప్రతిమ లేదా బొమ్మ అంటే మూర్తి. ఇప్పుడు నిలువు ఆధారాలు సమాధానాలు చెప్తాను. 1. ఉన్నత స్థితి లేదా అధికార హోదా అంటే పదవి. 2. గుంపు లేదా సమూహం అంటే తంపర. 4. వెర్రి లేదా పిచ్చి అంటే తిక్క. 5. పాదాలు అంటే కాళ్ళు. కాళ్ళు ఇది. 6. కుశలం అంటే క్షేమం. 7. తీగజాతి మొక్కలు పైకి అల్లుకోవడానికి కర్రలు పాతి వేసేది పందిరి. 9. మధ్యలో గుడి దీర్ఘం అదనంగా చేరిన సినిమానే అంటే సినిమా. 10. నీళ్లలో మునగడమే అంటే మునకే. 13. యముడి వాహనం అంటే దున్నపోతు. 16. అడవి అంటే కాన. 18. గుహ లేదా బిలం అంటే కుహరం. 19. వాలి తమ్ముడు అంటే సుగ్రీవుడు. 20. పద్మం వంటి కన్నులు కలిగిన పడతి అంటే కమలాక్షి. 21. దోషి లేదా దుష్కర్మలకు పాల్పడిన స్త్రీ అంటే పతిత. 22. భార్య అంటే సతి. 25. కృష్ణుడికి అటుకులు ఇచ్చిన బాల్యమిత్రుడే అంటే కుచేలుడే. 27. మాయా లేదా బూటకం అంటే మిథ్య. 28. రెండంతుల అణువు అంటే అణు. 29. నందివర్ధనంలో ముక్కంటి వాహనం అంటే నంది. 30. ఆభరణాల్లో విలువైన రాయి లేదా సర్వశ్రేష్టం అంటే మణి. 31. ప్రవృత్తి లేదా స్వభావం అంటే గుణం. 33. నిద్రలో మాట్లాడటం అంటే పలవరింత. 35. జమ్మి చెట్టు అంటే షమి. 36. శిశువు లేదా బాల అంటే పాప. 38. ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ కిందకు ఉమ్మి కృష్ణుడికి ఆగ్రహానికి గురైనవాడు అంటే గయుడు. 40. చారు అంటే రసం. 41. రాజులకు రాజు అంటే చక్రవర్తి. 44. మామిడి పిందె రుచి అంటే వగరు. 46. అంగడి లేదా విపణి లేదా దుకాణం అంటే మండి. 47. పట్టుదల అంటే పంతం.
ఈ వారం ఈనాడు పదకేలిలోని ఆధారాలు సమాధానాలు మొత్తం అడ్డం నిలువు అన్నీ రాశాను. ఈ వారం అయితే తెలియనివి ఏమీ లేవు. వీటిలో ఏవైనా తప్పులు ఉంటే వచ్చే వారం వీడియోలో చెప్తాను. ఇంకా ఇప్పుడు పోయిన వారం అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్తాను చూడండి. 29 జూన్ 2025 నాటి పదకేలి. 20 రాగులు అంటే తమిద అని కూడా అంటారంట. 17 గర్వం లేదా అహంభావం అంటే దర్పం. 26 మనమలు అంటే దౌహిత్రులు అంట. ఇంకా అలాగే నేను రాసిన వాటిలో కొన్ని తప్పు ఉన్నాయి, అవేంటో చెప్తాను చూడండి. ఇక్కడ ఒక అక్షరం ఉంది కదా 3 అడ్డం 7తో పేదరికం అని, అయితే బి కాదు ద్రం, దరి అని ఉంది అడ్డం 7. సో పేదరికం అంటే దరిద్రం అంట. ఇంకా ఇది 19 నిలువు, భూమి నుంచి పుట్టిందని సీతమ్మని ఎలాగంటారు అంటే నేను అయోనిజ అని రాశాను, కానీ అవనిజ వా ఉండాలి, యో కాదు. ఇంకా 26, 26 కాదు 31 అడ్డం, నేను భూమి లేదా భువి లేదా ఇలా అంటే నేను ధాత్రి అని రాశాను, కానీ ఇక్కడ మహి సరిపోతుంది. ధాత్రి కూడా రాయొచ్చు, కాకపోతే ఇక్కడ సరిపోదు, మహి అయితే సరిపోతుంది. మహి సరే, ధాత్రి మహి అని రాస్తే దౌహిత్రులు అని ఇంకొక ఆప్షన్కి సరిపోతుంది. అలాగే ఇంకా 41 కాశీనగరాన్ని ఇంకొక విధంగా అంటే వారణాసి. నేను శనివారం రాశాను, సోమవారం ఉండాలి. తర్వాత 48 అడ్డం ఆకాశం అంటే నింగి అని రాశాను, కానీ ఇక్కడ మిన్ను సరిపోతుంది. మిన్ను నింగి అని కూడా అంటారు ఆకాశాన్ని, కానీ ఇక్కడ అది సరిపోదు, మిన్ను అని సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మిన్ను రాస్తే పైన 45 మట్టి ఉంది నిలువు, కాబట్టి దానికి సరిపోతుంది మిన్ను మన్ను. ఇవి నేను పోయిన వారం రాసిన తప్పులు. ఇంకా ఈ వారం అయితే అన్నీ రాశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫజిల్లో ఏమైనా తప్పులు ఉంటే వచ్చే వారం వీడియోలో చెప్తాను. మీకు ఏమైనా తప్పు అనిపిస్తే కామెంట్లో చెప్పండి. ఇంకా నేను సుడోకు కూడా ఫిల్ చేశాను ఈ వారం. మీలో ఎంతమందికి సుడోకు ఫిల్ చేయడం వచ్చు లేదా అలవాటు కామెంట్లో చెప్పండి. వచ్చే వారం వీడియోలో మళ్ళీ కలుద్దాం.